Hi friends, welcome to our channel. ఈరోజు ఫ్రంట్ పార్ట్ డాట్స్ ఈజీగా ఎలా వేసుకోవాలో చూపించబోతున్నాను. కొంచెం క్లియర్గా చెప్దామనుకుంటున్నాను. చాలా ఈజీ. మనకి ఫస్ట్ గమనించుకోవాల్సింది ఏంటంటే చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఎంత ఫోల్డ్ చేయాలి. ఇక్కడ ఈ మధ్యలో వచ్చే మెయిన్ డాటు ఈ ఫోల్డింగ్ని బట్టే ఉంటుంది. మనం చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఎక్కువ ఫోల్డ్ చేయాల్సి ఉంటుంది. ఎక్కువ ఫోల్డ్ చేసి పట్టుకుంటే ఏంటంటే ఈ డాట్ వెడల్పు అనేది ఎక్కువ తీసుకునే కొంది పైన కప్ సైజ్ అనేది మనకి ఎక్కువ వచ్చేస్తుంది అనమాట. తక్కువ తీసుకుంటే ఇక్కడ చూస్తే తెలిసిపోతుంది మీకు, ఇక్కడ తక్కువ వచ్చేస్తుంది. ఇదొక్కటి గుర్తుపెట్టుకుంటే చాలా ఈజీ ఫ్రంట్ పార్ట్ డాట్స్ వేసుకోవడం. చెస్ట్ సైజ్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఈ మధ్యలో మనం వేసే మెయిన్ డాటు వెడల్పు అనేది, అంటే మనం ఫోల్డ్ చేస్తాం కదా, ఆ క్లాత్ వెడల్పు అనేది ఎక్కువ తీసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ 4 ఫింగర్స్ ఎక్కడికైతే వస్తాయో అక్కడ ఒక మార్క్ వేసుకుందాము. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత నార్మల్ సైజు అంటే 32, 33 అలా చెస్ట్ సైజు ఉన్న వాళ్ళకి, మీడియం చెస్ట్ ఉన్న వాళ్ళకి 2 ఫింగర్స్ సరిపోతుంది, లేదా 3 ఫింగర్స్ తీసుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ ఇక స్ట్రైట్ కట్ బ్లౌజు అంటే 60+ ఉండే వాళ్ళకి, వాళ్ళు స్ట్రైట్ కట్ వేసుకుంటారు. వాళ్ళకి సింగిల్ ఫింగర్ తీసుకుంటే సరిపోతుంది, వాళ్ళకి ఎక్కువ ఎత్తుగా తెలియకూడదు కాబట్టి అలా తీసుకుంటే సరిపోతుంది. ఆల్మోస్ట్ అందరికీ 2 ఫింగర్స్ తీసుకుంటే 80% 2 ఫింగర్స్ అయితే సరిపోతుంది. 20% వాళ్ళకి ఎవరికో చెస్ట్ సైజ్ ఎక్కువ ఉన్న వాళ్ళకి 3 ఫింగర్స్ అవసరం ఉంటుంది. ఈ 2 ఫింగర్స్ తీసుకోవాలి. పైకి పొడవు వచ్చేసి 2.5 తీసుకుంటే సరిపోతుంది ఈ 2 ఫింగర్స్ తీసుకున్న వాళ్ళకి. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి పైకి 3, 3.5 అలా పైకి కూడా డాట్ పొడవు కూడా పెంచుకోవాలి. వెడల్పు పెంచినప్పుడు పొడవు కూడా పెంచుకోవాలి. ఇప్పుడు నార్మల్ సైజు అంటే అందరికీ 80% మనకి సరిపోయే సైజు ఏంటంటే ఈ 2 ఫింగర్స్ తీసుకొని హైట్ వచ్చేసి 2.5 ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. ఈ డాట్ పొడవు 2.5 ఇంచెస్. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి మనం 3 ఫింగర్స్ తీసుకుంటే దాని హైట్ వచ్చేసి 3 ఇంచెస్, లేదా ఇంకా అవసరం ఉంటే 3.5 కూడా తీసుకోవచ్చు. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకుంటే మనం చాలా ఈజీగా ఈ డాట్స్ అనేవి వేసేసుకోవచ్చు. ఇప్పుడు మధ్యలో మార్కింగ్ దగ్గర ఇలా లైన్ డ్రా చేసుకొని రెండు వైపులా కూడా డ్రా చేసుకుందాం. 4 ఫింగర్స్ దగ్గర ఒక మార్కింగ్ వేసాను కదా, తర్వాత 2 దగ్గర ఒకటి, ఆ తర్వాత 2 దగ్గర ఒకటి వేసాను. ఇది నార్మల్గా 80% పీపుల్కి సరిపోతుంది. ఇప్పుడు దీన్ని కుట్టు వేసేసుకుందాం.
ఇలా వేసేసుకోవడంతో మనకి మిడిల్ డాట్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇక next side dot. Side dot ఎలా వేసుకోవాలి అంటే ఫస్ట్ మనం నెక్ దగ్గర హెమ్మింగ్కి ఒక పావు ఇంచు ఇలా ఖర్చు కోసం వదిలేయాలి. వదిలేసిన తర్వాత మిగతా ఉన్న క్లాత్ని ఈక్వల్గా ఫోల్డ్ చేసి మడుచుకోవాలి. ఆ వదిలేసిన దాన్ని కాకుండా మిగతా ఎంత అయితే క్లాత్ ఉందో దాన్ని ఇలా ఈక్వల్గా ఫోల్డ్ చేసి మడుచుకుంటే ఈ మధ్యలో ఎక్కడ వరకు వస్తుందో ఈ రెండు ఫోల్డింగ్స్కి మిడిల్ పార్ట్ ఏదైతే ఉందో అక్కడ ఒక మార్క్ చేసుకుందాము. ఇలా క్లాత్ని మధ్యలోకి ఫోల్డ్ చేసుకున్న తర్వాత కొంచెం బాగా గమనిస్తే అర్థమైపోతుంది ఈజీగా. ఈ మిగతా ఉన్న క్లాత్కి మధ్యలోకి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఈ డాట్ పొడవు వచ్చేసి 2.5 ఇంచెసే. మనకి ఇక్కడ 2 ఫింగర్స్ కన్నా ఇంకొంచెం ఎక్కువ వస్తే సరిపోతుంది. ఇలా పెట్టుకుంటే అందాజుగా వేసుకోవాలంటే 2 ఫింగర్స్ కన్నా ఇంకొద్దిగా ఎక్కువ, లేదు టేప్తో కొలుచుకుంటామంటే 2.5 ఇంచెస్ ఎక్కడికైతే వస్తుందో అక్కడికి ఒక మార్కింగ్ అయితే వేసుకోండి. ఇక ఇక్కడ ఒక లైన్ లాగా డ్రా చేసుకొని కుట్టు వేసేసుకుంటే సరిపోతుంది. ఈ కుట్టు కూడా ఎక్కువ ఖర్చు అవసరం లేకుండా పాదం గ్యాప్ తోటి మనం ఖర్చు అనేది వేసుకొని కుట్టు వేసుకుంటే సరిపోతుంది. పాదం గ్యాప్ ఖర్చు ఉంచేసి ఈ కుట్టు అనేది వేసుకుంటే మిడిల్ డాట్ కూడా కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకా ఫైనల్గా మనకి థర్డ్ డాట్, ఈ మూడో డాట్ మనకి చంకలో నుంచి వస్తుంది. ఇది కరెక్ట్గా వేయాలంటే మధ్యలో ఉన్న డాట్ని పట్టుకుంటే చాలు, చివర ఇలా స్ట్రైట్గా ఆటోమేటిక్గా క్లాత్ అనేది ఫోల్డ్ అయిపోతుంది. దీన్ని స్ట్రైట్గా ఇలా రావాలన్నమాట. ఇది ఫోల్డ్ అయిపోతుంది కదా, ఈ ఫోల్డ్ అయిన దగ్గర ఇక్కడ పైన చంక దగ్గర ఒక మార్క్ చేసుకుందాం. మార్క్ చేసుకున్న తర్వాత ఈ డాట్ పొడవు వచ్చేసి 4.5 ఇంచులు తీసుకోవాలి ఇలాగా. ఇప్పుడు సైడ్ డాట్ లాగే సేమ్ దీన్ని కూడా ఒక పాదం గ్యాప్ తోటి కుట్టు వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం నార్మల్ సైజ్ వాళ్ళకి వేసి చూపించాను కదా, హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి ఏంటంటే కింద మెయిన్ డాటు 3 ఫింగర్స్ వెడల్పుతోటి తీసుకోవాలి. హైట్ అనేది పెంచుకోవాలి. హైట్ పెంచుకున్న తర్వాత ఈ సైడ్ ఈ డాట్స్ మటుకు పెంచాల్సిన అవసరం ఉండదు. ఒకవేళ బాగా పెద్ద సైజ్ బ్లౌజ్ కనుక అయితే ఒక పావు ఇంచు పెంచుకుంటే సరిపోతుంది. కప్ షేప్ అనేది మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చాలా ఈజీగా బిగినర్స్ అయినా సరే ఈ డాట్స్ అనేవి వేసేసుకోవచ్చు. ఫిట్టింగ్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది స్టిచ్చింగ్ చేసేటప్పుడు. ఇదే కొలతలతో మీరు ఒకసారి కుట్టి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.